నేటి ఎపిసోడ్ మంగళవారం ఎపిసోడ్. భరతనాట్యం గురువుగా పేరు తెచ్చుకోవాలని, అందరికంటే తానే ఎక్కువ సంపాదించాలనే ఆశతో ప్రభావతి డ్యాన్స్ స్కూల్ ప్రారంభిస్తుంది. అయితే తన స్కూల్లో ఎవ్వరూ కూడా జాయిన్ కాకపోవడంతో తీవ్ర నిరాశకు గురవుతుంది. తన కష్టం అవుతుందనే ఆలోచన ఆమెను క్రమంగా అసహనానికి గురిచేస్తుంది. ఆగ్రహంతో కట్టలు తెంచుకున్న ప్రభావతి ఇంట్లో వాళ్ళనే కాదు ఊరి వారిని కూడా తిట్టిపోస్తుంది. ఇలా వెళ్తూ వెళ్తూ మీనాను కూడా అవమానపరుస్తుంది. దాంతో మీనా మౌనంగా నిలబడిపోతుంది. ఈ విషయాన్ని గమనించిన సత్యం ఆమెకు మద్దతుగా నిలుస్తాడు. ఏం పట్టించుకోకు మేడం, ఏదో ఆవేశంలో అన్నది అంటూ ఆవేశంలో అయితే ఏదో ఆవేశంలో అన్నది అంటూ మీనాను ఓదారుస్తాడు. అయితే మరోవైపు బాలు మాత్రం తల్లి ప్రవర్తన చూసి చిత్రంలో మునిగిపోతాడు. అమ్మ చాలా బాధపడుతుంది అని చెప్పగానే మీనా పూలు అమ్మకపోతే నేను కూడా చాలా ఫీల్ అవుతాను అంటుంది. దీంతో బాలు నవ్వుతూ అవును, నాకు కూడా ట్రిప్ రద్దయితే తినాలనిపించింది అని జోక్ చేస్తాడు. కానీ మా అమ్మకు ఒక రోజులైనా ఆకాశానికి నిచ్చెన వేస్తుంది. చెట్లు పండ్లు ఇవ్వాలంటే ముందు మొక్క నాటి నీళ్లు పోసి కాలం తీసుకోవాలి కదా అంటూ తన మనసులోని మాట బయటపెడతాడు. దీనికి మీనా స్పందిస్తూ మామయ్య ఎంత చెప్పినా అత్తయ్య వినలేదు. ఇప్పుడు మనం ఏం చేయగలం అని అడుగుపెడుతుంది. వెంటనే బాలు నా దగ్గర ఓ మాస్టర్ ప్లాన్ ఉంది, రేపు అమలు చేద్దాం అని చెప్తాడు. మరుసటి రోజు ప్రభావతి డ్యాన్స్ స్కూల్లో ఒంటరిగా కూర్చుంటుంది. చుట్టూ దోమలు, ఈగలు గుట్టలు కడుతుంటే ఆమె వాటిని తోలుకుంటూ చిరాకు పడుతుంది. ఈ సమయంలో మీనాక్షి వచ్చి ఏంటి వదినా ఈగలు తోలుతున్నావు అని అడగ్గా ప్రభావతి బర్రెలు, ఎద్దులు తోల్దామని అనుకున్నా కానీ అవి లేవు కదా అంటూ చమత్కారం చేస్తుంది. మీనాక్షి పరిస్థితిని గమనించి నువ్వేం టెన్షన్ పడకు వదినా, చిట్టి పాట పాడే వాళ్ళందరికీ చెప్పాను. వాళ్ళు 20 మందికి ఉంటారు. ముగ్గురు చొప్పున చేర్చినా 60 మంది వస్తారు అని గాల్లో లెక్కలు వేస్తుంది. ప్రభావతి నవ్వుతూ లెక్కలు బాగానే ఉన్నాయి కానీ అది వర్కౌట్ కావాలి కదా అని అనుమానం వ్యక్తం చేస్తుంది.
బాలు మీనా ఎంట్రీ. ఇది ఇంతలోనే బాలు, మీనా ఇద్దరు పండ్లు పూలతో స్కూల్కి వస్తారు. వారిని చూసిన మీనాక్షి ఆశ్చర్యపడి ఏంట్రా ఇలా వచ్చారు, ఈ పండ్లు బట్టలు ఎందుకు అని అడుగుతుంది. దానికి బాలు మేము డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చాము అని బదులిస్తాడు. ఇది విన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాళ్ళు నన్ను అవమానించడానికి వచ్చారని అనుకుంటుంది. వెంటనే బాలు లేదు గురువుగారు, మేము నిజంగా నేర్చుకోవడానికే వచ్చాము అంటాడు. కానీ ప్రభావతి నమ్మక ఇది కారు తోలడం, పూల మాలలు కట్టడం కాదు, ఇది భరతనాట్యం అంటూ క్లాస్ మొదలుపెట్టే ముందే ఓ రేంజ్లో స్పీచ్ ఇస్తుంది. ఇక బాలు నవ్వుతూ గురువుగారు నాటకాలు కాదు నాట్యాలు నేర్చుకోవడానికే వచ్చాము అని సెటైర్ వేస్తాడు. తీరా వారు ఫీజు తీసుకొని వచ్చారనగానే ప్రభావతి కాస్త చల్లబడుతుంది. మీనాక్షి కూడా ఇంత ఆరాటంగా ఫీజు తీసుకొని వచ్చారు, నటరాజ స్వామి చూస్తున్నాడు, ఒప్పుకోకపోతే ఆగ్రహిస్తాడు అంటూ ప్రభావతిని ఒప్పిస్తుంది. దాంతో ప్రభావతి చివరకు అంగీకరిస్తుంది. అత్తాకోడళ్ల పోటీగా నాట్యం. నటరాజస్వామికి ప్రవర్తనతో క్లాస్ ప్రారంభమవుతుంది. బాలు మెదడు మొదట చేసిన స్టెప్పులు చూసి ప్రభావతి నవ్వేస్తుంది. నీకు తర్వాత నేర్పుతా అంటూ ఒక పక్కకు తోసేస్తుంది. ఇక మీనా ముందుకు రమ్మంటుంది. ప్రభావతి ఇది సరిగ్గా చూడాలి అంటుంది. ఇద్దరు పోటాపోటీగా డ్యాన్స్ మొదలు పెడతారు. ప్రభావతి తన వయస్సు మరిచి నాట్య మయూరిలా స్టెప్పులు వేస్తూ పూర్తిగా మునిగిపోతుంది. బాలు చప్పట్లు కొడుతూ మా అమ్మలో అసలైన కళామాత అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తాడు. కానీ అంతలోనే ఒక అపశృతి జరుగుతుంది. ప్రభావతి ఒక్కసారిగా అయ్యే నా మెడ అంటూ గింజుకుంటుంది. ప్రభావతి ఏం జరిగింది? బాలు అర్థం చేసుకోడు. మా అమ్మ నాట్యంతో అంతర్లీనమైంది అంటాడు. కానీ వెంటనే పరిస్థితి సీరియస్గా మారుతుంది. మీనాక్షి ఇలా మెడ పట్టేసినప్పుడు నూనెతో మర్దన చేస్తే తగ్గుతుంది, అలాంటి వ్యక్తి నాకు తెలుసు అంటూ చెప్తుంది. దాంతో బాలు, మీనా ఇద్దరు ప్రభావతిని ఇంటికి తీసుకెళ్తారు. ఇంట్లో రాగానే సత్యం కంగారు పడతాడు. ఏమైందని అడగగా బాలు నవ్వుతూ ప్రభావతి శీలవతిగా మారింది అంటాడు. మీనా వెంటనే డ్యాన్స్ చేస్తూ ఉండగా మెడ పట్టేసింది అని అసలు విషయాన్ని చెప్తుంది. ఇంతలో రవి, శృతి దిగి వస్తారు. అత్తయ్య తనకు హాయ్ చెప్తున్నట్టు ఉందని శృతి భావించి ప్రభావతికి హై ఫైవ్ ఇస్తుంది. దీంతో ప్రభావతి గిరగిరా తిరిగి కింద పడిపోతుంది. అందరూ షాక్ అవుతారు. ఏంటి మమ్మీ సెటైర్లలో షీల విగ్రహంలా నిలబడిపోయింది అని రవి ప్రశ్నించగా మీనా మళ్ళీ వివరిస్తూ డ్యాన్స్ చేస్తుండగా మెడ పట్టేసింది అంటుంది. దీంతో శృతి నోరుకు నోరు కారుతుంటుంది. అంత బాధపడుతున్న ప్రభావతి సైలెంట్గా ఉండక తన గురించి అందరికీ చెప్పినందుకు మీనాపై మండిపడుతుంది. నా ఫోటో తీసి వాల్ పోస్టర్ లా వెయ్ అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. ఇంత జరిగినా నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ విషయంలో ఇలాంటి ప్రయోగాలు అవసరమా అని మందలిస్తాడు. ఇంతలో మీనాక్షి తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యురాలిని తీసుకు వస్తుంది. ఆమె కొన్ని నూనెలతో మర్దన చేసి ఇంకో రెండు సార్లు చేస్తే సెట్ అవుతుంది అని చెప్తుంది. కానీ మధ్యలో ప్రభావతి తల తూర్పు నుంచి పడమరగా తిరిగిపోతుంది. అందరూ హడలిపోతారు. ఈ గందరగోళం మధ్యలో తల్లి బాధ చూసి మనస్తాపానికి గురవుతాడు. నీ వల్లే మా అమ్మ ఇలా అయిపోయింది అంటూ మీనాపై ఆవేశంగా మాట్లాడతాడు. ఆ మాట విన్న మీనా బాధపడుతుంది. ఇలా మరోసారి ప్రభావతి కుటుంబంలో ఉద్రిక్తత నెలకొంటుంది.